మీ అజ్ఞాత ప్రేకుడు దూరం నుంచి చూసినందుకే పని పనిచేసాడు ఇప్పుడు మన ఇద్దరిని దగ్గర చూస్తున్న పరిస్థితి ఏంటి ఏదో నా పాటికి నేను అర కిలోమీటర్ దూరం నుంచి ప్రేమిస్తూ బతికేస్తుంటే ఇలా మీద మీదకి వచ్చేస్తారా అర్థం చేసుకోరు సూర్య మిస్టర్ సూర్య

సరే ఎన్ని విధాలుగా వాడచ్చండి డాక్టర్ కూడా తెలిసి ఉండరా నువ్వు తోపురే అంతలా భయపడే వాడివి నన్ను ప్రేమించట్లేదని చెప్పొచ్చు కదా ఆ పాపం చేశానండి ప్రాణాల చేతిలో పెట్టుకుని అబద్ధం చెప్పాను మిమ్మల్ని ప్రేమించట్లేదని కానీ వాడు నమ్మలా సేమ్ క్వశ్చన్ హ్యాస్టీజ్ నేను అడిగా నా పెదాలు అబద్ధం చెప్తున్నా నా కళ్ళు నిజం చెప్తున్నాయని పట్టేశాడండి నిజంగా అంతలా నన్ను ప్రేమించేవాడు నా వెంట పడకుండా నీ వెంట ఎందుకు పడుతున్నాడు భయం మీరు వాడిని ఎక్కడ కాదంటారో అని భయం టెన్షన్ మీరెక్కడ నాకు పడిపోతారో అని టెన్షన్ నువ్వు ఇన్సిడెంట్ ఆకలి ఏం చేస్తాం ప్లీజ్ సిట్ ఏ ఐ హావ్ ఎన్ ఇంట్రెస్టింగ్ లెటర్ టు రీడ్ అవుట్ గోఖలే అయ్యా కోటి మంది జనాభా ఉన్న కోల్కత్తాలో నేను ఒకడిని క్షమించండి నా వివరాలు చెప్పనందుకు ఎందుకంటే నేను మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్లయి గురించి ఇప్పటి వరకు నలభై హత్యలు ఇతర క్రిమినల్ యాక్టివిటీస్ ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం వింటున్నావా ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బ్రతుకున్నా భగవంతుడా అనిపిస్తోంది దయచేసి దీన్ని ప్రజావాద్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను ఇట్లు మీ ఇంత ధైర్యం వచ్చింది నిధి ప్రకాష్ అవతలకి అమ్మిలిపోయినది మాజిస్ట్రేట్ ప్రకాష్ ఎంత ఖర్చయినా కూడా ఏంటి కష్టం స్వామి అది అమ్మిలిపోయింది నీతికి స్వామి అది మన అకౌంట్లో టీల బ్యాలెన్స్ దసు శుక్లవలం ముహూర్తం చాలా బాగుందంత పది నిమిషాల్లో లావు కాలం అలా వెళ్ళగానే ఇలా మిమ్మల్ని థ్యాంక్ యూ నా సామి పది నిమిషాల్లో ఇలా బతికి వెళ్ళంగానే నువ్వు పానాలతో అలా ఇంటికి వెళ్ళిపోవచ్చు ఎవలైనా కాపాతానికి వస్తాలనుకున్నావా ఎవరు లాలు లేలు సార్ మీరు మెజిస్ట్రేట్ ప్రకాశ్ సార్ నేను మిమ్మల్ని టీవీలో చూసా ఆ ధనరాజు గారిని జైలు వేసింది మీరే కదా దరిద్రం వదిలింది చాలా మంచి పని చేసేది సార్ సూపర్ కేక మిమ్మల్ని చాలా పోవడాలి రండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం చేస్తే నాకు అసలు నచ్చదు తెలియకుండా చేయలేసిపోద్దు భయా మీరు అంటే అయిందిరా చెరుకు కూడా మాదిరిచినాడు ఎల్ ఫ్యాన్ అనుకుతా టీ తాగి వెళ్ళగానే తాపెల్ల ఇందాకేమో రావుకాలం మీద సంపేది ఇప్పుడు టీ తాగి నాకు అంటావు ఇంతకు నీకు అని సంపే ఉద్దేశం ఉందే లేదా ఆ పిల్లోనికి కూడా భయపడితే సోమన్న పొర ఉండాల పోనా భయ నీకు నాకు పాత పగలేనందా పాత పగల ఎట్టుంటాయి ఇందాకే కదా నిన్ను చూసింది కళ్ళల్లో కళ్ళు పెట్టి వస్తున్నాడు భయా అది కోపంగా చూసినా నచ్చదా నచ్చదు అని చెప్పే నీకు అలార్థమైందా నువ్వు వెళ్ళి కార్లు కూర్చో వస్తాను ఎక్కడికి నువ్వే చెప్పావు వాళ్ళని అరెస్ట్ చేయించాలని నువ్వు నేను వస్తాను బాబు నేను నువ్వు ఎవరో ఎక్కడి నుంచి వచ్చావో నాకు తెలియదు కానీ సమయానికి దేవుడులా వచ్చావు బాబు యువర్ ఫాదర్ మస్ట్ బి రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యూ పద్మ డివోర్స్ పేపర్ మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి పద్మా సూర్య బయటికెళ్ళాడుకోమా డివోర్స్కి రీజన్ ఏంటి వివేక్ నచ్చల నువ్వు సూర్య ఈ ఫ్యామిలీ టైస్ నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది పద్మ ఐఎమ్ నాట్ ఏబుల్ టు హెల్ప్ దిస్ నచ్చకపోవడానికి ఏం మేము సరే నా గొడవ వదిలే పసిపిల్లాడు వాడేం చేశాడు పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే కలిసి ఉండాలన్న కోరిక కాదు ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు వివేక్ నిన్నే డోంట్ షౌట్ అప్పుడు నచ్చింది చెప్పా ఇప్పుడు ఇలా అనిపిస్తుంది తప్పేముంది

నాకు అతం అమ్మా పంపించేశాను నేనున్నానుక వర్షంలో ఏంట్రా అమ్మా నువ్వు ఎప్పుడైనా మిస్ అయవా ఇప్పుడు అవన్నీ ఎందుకు లోపలికి చెప్పమా ఎప్పుడైనా నువ్వు అన్న హ్యాపీగా ఉండేదాన్ని ఇలాంటి వధా మాటలు మాట్లాడేవంటే నిజం చెప్పనా నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బాగుండు ఎత్తుకుని పెంచాలనుంది